హలో అండి, అందరికి నమస్కారం. ఇందాక పెట్టిన శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. Thank you so much అండి. ఇలాంటి టైంలో నాకు చక్కగా బూస్టప్ లాగా ఇచ్చారు. యాక్చువల్గా ఒక వీడియోనే అనుకున్నాను, చెప్పానండి మీకు కూడా క్లియర్గా. ఏమన్నారంటే పడుకుంది, నీరసం ఏం లేదు కదా పడుకుంది అన్నారని చెప్పేసి ఇది క్లియరెన్స్ సేల్ కింద ఇప్పుడే పెట్టేస్తున్నానండి ఇవి కూడా. సో బ్యూటిఫుల్ డోలా శారీస్ అండి. ఇవి కూడా విస్కోస్ డోలా. యాక్చువల్గా 1400 పెట్టినటువంటి శారీస్ మంచి రివ్యూస్ అయితే వచ్చాయండి. సో కొన్న రేటు మీద 100 రూపీస్ అనేది మీకు లెస్ దెన్ ప్రైస్లో పెట్టేస్తున్నాను. Only for the price of 1250 rupees అండి. 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. విస్కోస్ డోలా క్వాలిటీ అయితే నెంబర్ 1గా ఉంటుందండి. పడిన రేటు మీద 100 రూపాయలు తక్కువ చేసి అయితే ఈ వీడియో అయితే పెట్టేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఉన్న కలెక్షన్ అంతా చూడొచ్చు. మరిన్ని ఏం లేవండి, ఒక 5-6 చీరలు ఉన్నాయి, కలిపి పెట్టేస్తున్నాను. 4-5 రకాలు ఉన్నాయన్నమాట. అన్ని కలిపి అయితే పెట్టేస్తున్నాను. ఓపెనింగ్ చేయట్లేదండి, శారీస్కి మిస్టేక్స్ గట్రా ఏమి లేవు. అండ్ మీకు శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి జరీ వస్తుంది. అండ్ మంచి షైనీ ఉందండి జరీలో. మొత్తం గోల్డ్ జరీ, మధ్యలో నీమ్ జరీ. ఇదంతా గోల్డ్ జరీ కదా, మధ్యలో ఉంది కదండి అది నీమ్ జరీ. బట్ రఫ్ ఏమి ఉండదు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. మంచి లుక్ అయితే ఉందండి శారీ వచ్చేటప్పటికి. మీకు ఇది పళ్ళు పట్ట అనమాట. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. పళ్ళు బ్యాక్ సైడ్ ఇది నీమ్ జరీ వస్తుంది. పళ్ళు ఇలాగా మీకు రఫ్గా ఉండడం కానీ ఇరిటేటింగ్గా ఉండడం కానీ ఉండదు. ఇక రానున్నదంతా మనకి సమ్మరే. ఎటువంటి శారీ కట్టుకున్నా కూడా మనకి ఎక్కువ శరీరానికి కంఫర్టబుల్గానే కోరుకుంటాం ఎవరమైనా. ఎక్కువ పర్సనాలిటీ ఉన్న వాళ్ళమైనా అంత అండి, తక్కువ పర్సనాలిటీ ఉన్న వాళ్ళమైనా అంతే. ఎందుకంటే మనకి శరీరానికి కంఫర్టబుల్గా కావాలి కాబట్టి అవే ఎక్కువ చూస్ చేసుకుంటాము. సో బెస్ట్ కలెక్షన్ అండి, రీజనబుల్ ప్రైస్లో వస్తాయి దట్టు మనకి. Only for the price of 1250 rupees అండి. మరింత స్టాక్ అయితే లేదండి, ఉన్నవన్నీ చూపించేస్తాను. అండ్ ఇది వచ్చరికి బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి. రెడ్లో వచ్చేటప్పటికి మీకు పింక్, ఆరెంజ్ అలా వచ్చాయి అనమాట. ఇవి కూడా వీవింగే. ఈ కలర్ ఏదైతే ఉందో మీనా, అవి కూడా వీవింగ్ అనమాట. అవి డోలా మీనా అండి. అండ్ ఇది కూడా మోస్ట్ బ్యూటిఫుల్ సారీ అండి. Green colour, viscose dola with Meena. Quality చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది శారీ అనేది. అండ్ ఇది వచ్చేటప్పుడు మీకు పళ్ళు పార్ట్, బ్లౌజెస్ అనేవి అన్నిటికీ ప్లెయిన్సే వస్తాయండి, కాంట్రాస్ట్ రావు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్ ట్రై చేయండి. ఇది డార్క్ వైన్ కలర్ అండి. సో మొత్తం అంతా కూడా చాలా సాఫ్ట్ వస్తుంది మీకు జరీ అనేది. బార్డర్ సింపుల్ బార్డర్తో ఈ మాదిరి వస్తుంది అనమాట మీకు శారీ. ఇది ఒక శారీ అండి. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. సో హల్దీలకి వాటికి చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఎల్లో కలర్ చాలా బాగుంది, విత్ మల్టీ వచ్చింది అనమాట. మల్టీ మీనాస్ అనమాట అన్ని కూడా ఎల్లో కలర్. సో గ్రీన్ కలర్ లోనే ఇది ఒక డిజైన్ అండి. సో గ్రీన్ కలర్ లో ఆల్ ఓవర్ జాలీ డిజైన్ అయితే వచ్చింది. సో ఫస్ట్ చూపించిన గ్రీన్ లోనే ఇదొకటి అండి. 2 గ్రీన్స్ అయితే ఉన్నాయి అవైలబిలిటీలో. ఒక్క నిమిషం. అండ్ ఎల్లోలో లాస్ట్ అండ్ ఫైనల్ గా ఎల్లో కలర్ అండి. ఇదొక డిజైన్. సో డిజైన్స్ అనేవి మారినాయి అండి, ఒక్కసారి క్లియర్గా చూసుకుని బుక్ చేసుకోండి. డిజైన్స్ అనేవి మారినాయి. ఇప్పటి వరకు ఏవైతే చూపించాను ఇవన్నీ కూడా మీకు 1250 రూపీస్ ఓన్లీ అండి. దట్టు మీకు ఫ్రీ షిప్పింగ్ మీద వస్తాయి. ఓకే కదా, ప్యూరేనండి. మళ్ళీ విస్కోస్ అంటే ఎట్లా ఉంటుంది అనుకోద్దు, చాలా బాగుంటుంది క్వాలిటీ, చాలా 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 బాగుంటుంది. రానున్న రోజుల్లో 4Ds విస్కోసులు ఇంకా కొన్ని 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 కలెక్షన్ మీకు ట్రెండింగ్లోకి వస్తాయి. నిజంగా చెప్తున్నా, రానున్న రోజులు అన్నీ ట్రెండింగ్లోకి వస్తాయి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, భాగల్పూరి, ఒరిజినల్ భాగల్పూరి అనమాట. మీకు ఇది కవర్ కూడా ఓపెన్ చేయట్లేదండి. ఇది చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చినాయి, మరింత కాదు, జస్ట్ ఎక్కడైనా చిన్న మిస్టేక్స్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం 999 పెట్టినటువంటి శారీస్ అండి. సో ఈ రోజు మీకు వచ్చేసింది only for the price of 899 free shipping అండి. జస్ట్ ఒక 4 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లైట్ క్రీమ్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి, పిస్తా కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి అండి, అండ్ పేస్టల్ బ్లూ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. బ్లౌజ్ ఎట్లా వచ్చిందో చూపిస్తాను. ఇది సమ్మర్ లేదు, వింటర్ లేదు, ఏ సీజన్ కట్టుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా చాలా మెత్తగా ఉంటుంది అనమాట క్వాలిటీ. భాగల్పూరి ఒరిజినల్ ఇంతవరకు తీసుకోకపోతే డెఫినెట్గా తీసుకోండి. ఇది ఒరిజినల్ క్వాలిటీ, ఒరిజినల్ భాగల్పూరి అంటే ఇదే. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి మీకు ఫ్యాబ్రిక్ అనేది. జస్ట్ ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఓన్లీ 5 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నిటికీ సేమ్ వస్తాయండి బ్లౌజెస్. ఇది పళ్ళు పార్ట్, ఈ డోరియా వచ్చేదేమంటే బ్లౌజు, ఇది పళ్ళు, అన్నిటికీ సేమే వస్తాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్ ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది కలెక్షన్ అనేది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సీజనల్ శారీస్ అనమాట ఇవి. క్లాస్గాను ఉంటాయి, అదేవిధంగా రిచ్గాను ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఓకేనా? Only for the price of 899 అండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ అనమాట, వీవింగ్ బుట్టీస్. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇవి కూడా మీకు 999 పెట్టినటువంటి శారీస్. మనకి క్రేపు టిష్యూ లాగా ఉంటాయండి, క్రేప్ టిష్యూస్ అనమాట ఇవి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. Only for the price of 899 అండి. 899. ఇందులో 2 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లైట్ బ్రిక్ కలర్ ఒకటి, పేస్టల్ కలర్ ఒకటి అండి. ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ 2 పీసెసే ఉన్నాయి, మరిన్ని లేవు ఇంక ఇవి. ఓకేనా? ఇవి 2 పీసెస్. ఆల్ ఓవర్ పైతానీస్ అండి. మీరు లెహంగాస్కి యూజ్ చేసుకోండి, శారీ వైజ్గా యూజ్ చేసుకోండి, ఎట్లా అన్నా యూజ్ చేసుకోండి. ఇవి కూడా జస్ట్ ఒక 3 to 4 pieces అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వెయిట్ అనేది ఉంటుందండి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి 1800 నుంచి 2000 ఉంది. ట్యాక్స్ కూడా వీటికే ఉన్నాయి, ఎక్కడ నేనేం తీయలేదు. అండ్ మనకి క్రీమిష్ కలర్ అండి, creamish gold colour. Only for the price of మీకు ఈరోజు వచ్చేస్తుంది 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 ఫ్రీ షిప్పింగ్. గోల్డ్ మొత్తం అంతా వీవింగ్ వస్తుంది ఇలా. ఇది బ్లౌజ్ అండి. శారీ వచ్చినప్పటికి ఇలా పికాక్స్తో ఈ మాదిరి వస్తుంది. మీరు లెహంగాస్కి శారీస్కి ఎట్లాగైనా యూస్ చేయొచ్చు అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి, చక్కగా గ్రీన్ కలరు. అసలు విషయం ఏంటంటే ఇవి నేను కొన్నదే 950కి తీసుకున్నటువంటి శారీస్ అండి ఇవి. ఇంకా నేను కొన్నవి కొత్త కలర్స్ ఇవన్నీ, లాస్ట్ టైం ఇవేమీ లేవు. ఒకళ్ళు అడిగారని చెప్పి తీసుకొచ్చాను, కానీ వాళ్ళ క్లియరెన్స్లో పెట్టాల్సి వస్తుంది మళ్ళీ, అది కూడా మళ్ళీ నష్టానికే. ఇది మంచి ఎల్లో కలర్ అండి, light little bit yellow colour. ఇది బ్లౌజ్ అండి.
ఇది శారీ సేమ్ అన్నీ ఒకలాగానే ఉంటాయి అన్నమాట. ఇది శారీ ఎల్లో కలర్ అండి. ఇది cream colour yellow colour mix, dust colour అంటారు కదా, అలాంటి కలర్ అండి. క్లాస్గా ఉంటుంది ఇలాంటి కలర్స్. బ్లౌజ్ కూడా ప్లెయినే వస్తుంది. మీరు కావాలి అంటే కాంట్రాస్ట్ ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు చామంతి ఎల్లో అండి. 2 శారీస్ చాలా లైట్ వెయిట్ వస్తాయండి. 2 పీసెస్ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తాయి. Only for the price of 899 అండి. So all over India free shipping. And last and ఫైనల్గా ఇంకొక శారీతో ముగిచ్చేద్దాము. అండ్ బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి, సూపర్గా ఉంది blue colour. Extraordinary sari collection అండి, అస్సలకి మిస్ చేసుకోవద్దు కలర్స్ అనేవి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ డోలా అండి. యాక్చువల్గా ఇందాక పెట్టుంటే వెళ్ళే పోయేటటువంటి శారీ డోలా వచ్చిందా, హ్యాండ్లూమ్ డోలా, that మనకి సీక్వెన్స్ వర్క్. సో చూడండి ఎన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి ఈ శారీకి. Only for the price of 999 అండి. సింగిల్ పీసెస్ are available అండి. 999 మనకి డోలా వస్తుంది, దానిపైన వర్క్, మధ్యలో మళ్ళీ సీక్వెన్స్ అయితే వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా చిన్న చిన్న బూటీస్తో ఎక్స్ట్రాడినరీగా ఇచ్చారు. ఈ డోరియా వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాట అనమాట. Only for the price of 999 అండి. 999 all over India free shipping. So ఈ కలెక్షనే ఉందండి. Thank you so much అండి. అసలు ఈ టైంలో వీడియో పెట్టకూడదు కానీ అమ్మ ఉన్నంతకాలం మనకి ఎటువంటి దోకా లేదండి. అమ్మ చూసుకున్నారని నేను ఇట్లా వచ్చాను. మరి ఇది లేకపోతే నాకు అవ్వదు, అది లేకపోతే తను ఉంటే నాకు జరుగుతుంది కాబట్టి అమ్మ వచ్చారండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఈ వర్క్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఓకే, ఏదైనా కానీ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. నేను 5కి అట్లా వెళ్ళిపోతాను, ఈలోపు వెళ్ళలేను ఎండకి. సో 5 కల్లా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోవాలి కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఎవరికైనా కావాలి అంటే కొంచెం కొంచెం ఫాస్ట్గా పిక్స్ అనేది షేర్ చేయండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి మ్యాక్సిమం సోల్డ్ అవుట్ అయిపోతాయండి. ఓకేనా? Thank you so much అండి everyone. Thank you so much అండి. Thank you all.